Godavari జిల్లాలో జోరు మీదున్న జనసేన పార్టీ ఆ ఒక్క నియోజకవర్గంలో వెనకబడుతోందా? వినూత్న కార్యక్రమాలతో గోదావరి జిల్లాలో ఆ పార్టీ జనాల్లోకి వెళ్తుంటే ఆ నియోజకవర్గంలో మాత్రం సరైన నాయకత్వం కొరవడిందా? నియోజకవర్గంలో క్యాడర్ ఫుల్ జోష్లో కనిపించినా నాయకుడు ముందుకు రావడం లేదా అంటే అవునని సమాధానం వినిపిస్తోంది ఆ నియోజకవర్గం జన సైనికుల్లో. సరైన నాయకుడి కోసం జన సైనికులు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? అసలు జనసేనకి ఆ నియోజకవర్గంలో ఈ పరిస్థితి రావడానికి కారణమేంటి? ఇంతకీ ఏదా నియోజకవర్గం? Let's watch the story.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గానికి ఏపీ రాష్ట్రంలోనే ఓ ప్రత్యేక గుర్తింపు ఉంది. ఎంతోమంది రంగస్థల నటులు, సినీ ప్రముఖులు పాలకొల్లు నుంచి వచ్చినవారే. అటువంటి పాలకొల్లు మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీకి సొంత నియోజకవర్గంతో సమానం. పాలకొల్లు నుంచి ప్రజారాజ్యం అధ్యక్షుడి హోదాలో చిరంజీవి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేయడంతో యావత్ ప్రపంచంలో తెలుగువారి దృష్టిని పాలకొల్లు ఆకర్షించింది. అయితే నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓటర్లు గణనీయంగా ఉన్నప్పటికీ అప్పట్లో మెగాస్టార్ ఓటమి పాలయ్యారు. అప్పట్లో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టి రాజకీయ రంగంలో ఫెయిల్యూర్ మూటగట్టుకున్నప్పటికీ ప్రస్తుతం ఆయన తమ్ముడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారథ్యంలో జనసేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పుతోంది. సొంత సామాజిక వర్గం ఓటర్లు మెజారిటీ వర్గంగా ఉండటంతో జనసేన పార్టీ కోసం కష్టపడుతూ తమ పార్టీని బలోపేతం చేసేందుకు పాలకొల్లు జన సైనికులు స్థాయికి మించి కష్టపడుతున్నారట. అయితే కూటమి ప్రభుత్వంలో జనసేన కీలకంగా వ్యవహరిస్తున్నప్పటికీ పాలకొల్లు నియోజకవర్గంలో మాత్రం ఆ పార్టీకి నియోజకవర్గం ఇన్ఛార్జి కూడా లేకపోవటం పెద్ద లోటుగా తయారైందట. కార్యకర్తలు ఉన్నప్పటికీ వారికి అండగా ఉండే నాయకులు లేకపోవటం వల్ల జనసేన పార్టీ నియోజకవర్గంలో గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోందన్న చర్చ రాజకీయ విశ్లేషకుల్లో నడుస్తోంది. పాలకొల్లు నియోజకవర్గంలో వైసీపీ బలంగా ఉన్నప్పటికీ రాష్ట్రంలోని అధికారంలో ఉన్న కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న జనసేన పార్టీ ఎందుకు నియోజకవర్గంలో బలపడలేకపోతోంది? పాలకొల్లులో జనసేన పార్టీ పరిస్థితి నానాటికీ తీసికట్టుగా మారటానికి కారణాలేంటి? అధినేత పవన్ కళ్యాణ్ నియోజకవర్గంపై ఎందుకు దృష్టి సారించటం లేదు అనే ప్రశ్నలు నియోజకవర్గంలోని జన సైనికుల్లో వినిపిస్తున్నాయట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పాలకొల్లు నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ అభ్యర్థిగా గుర్నం నాగబాబు పోటీ చేసి ముప్పై మూడు వేల ఓట్లను దక్కించుకున్నారు. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు నాగబాబు జనసేన నుంచి టికెటు తెచ్చుకుని బరిలోకి దిగడంతో ఓటింగ్ సరళి కొంత వ్యతిరేకత చూపించిందని నియోజకవర్గంలో టాక్. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో నాగబాబు జనసేన పార్టీకి గుడ్ బై చెప్పేశారు. అప్పటినుంచి పాలకొల్లు నియోజకవర్గంలో జనసేన పార్టీకి దిక్కుమక్కు లేకుండా పోయిందన్న గుసగుసలు బాహాటంగానే వినిపిస్తున్నాయి. పాలకొల్లుకు చెందిన బన్నీవాసు సినీ నిర్మాత కావడంతో పాటు మెగా ఫ్యామిలీతో ఉన్న అనుబంధంతో నియోజకవర్గంలో పార్టీ కార్యకలాపాలు చూసుకోవటానికి ముందుకొచ్చారు. అయితే బన్నీవాసు ఆయనకు వీలు కుదిరినప్పుడు నియోజకవర్గానికి వచ్చి పరిస్థితులు వీక్షించి వెళ్తున్నారే తప్ప నియోజకవర్గంలో ఉండి జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందుబాటులో ఉండలేకపోతున్నారు. దీంతో నియోజకవర్గంలో జన సైనికులను పట్టించుకునే నాథుడే కరువయ్యారట.
అయితే పాలకొల్లు నియోజకవర్గంలో ఇతర పార్టీలను కనుమరుగు చేస్తూ మంత్రి నిమ్మల రామానాయుడు తన స్థానాన్ని మరింత బలోపేతం చేసుకుంటున్నారన్న టాక్ నడుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నుంచి వరుస విజయాలు సాధిస్తూ ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్నారు నిమ్మల. వాస్తవానికి పాలకొల్లు నియోజకవర్గం ఏర్పాటైన నాటి నుంచి టీడీపీకి కంచుకోటగా చెప్పొచ్చు. టీడీపీ ఆవిర్భావం తర్వాత పాలకొల్లు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు గెలిచినా వైసీపీ మాత్రం ఇంతవరకు ఖాతా తెరవలేదు. ప్రస్తుతం వివాదాలకు దూరంగా ఉంటూ ఎప్పుడూ ప్రజల మధ్యలోనే ఉంటున్న మంత్రి నిమ్మల రామానాయుడు సొంత పార్టీ నాయకులకు, క్యాడర్కు సముచిత స్థానం కల్పిస్తున్నారన్న అభిప్రాయం ఉంది. దీంతో పాలకొల్లు నియోజకవర్గంలో టీడీపీ ఎదురులేకుండా ముందుకు వెళ్తోందట. పశ్చిమ గోదావరి జిల్లాలో మిగిలిన నియోజకవర్గాల్లో జనసేన పార్టీ కొంతమేరకు బాగానే ఉన్నా పాలకొల్లు నియోజకవర్గంలో మాత్రం ఆ పరిస్థితి లేదన్న వాదన బలంగా ఉంది. జిల్లాలోని నియోజకవర్గాలలో నామినేటెడ్ పదవుల కోసం ఇన్ఛార్జీలు టీడీపీ ఎమ్మెల్యేలపై ఒత్తిడి తీసుకొస్తున్న పాలకొల్లు నియోజకవర్గంలో మాత్రం ఈ పరిస్థితి లేదు. పాలకొల్లులో జనసేన పార్టీకి బలమున్న ఇన్ఛార్జిని మాత్రం పవన్ కళ్యాణ్ నియమించలేకపోతున్నారట. ఈ విషయం జనసేన పార్టీలో చర్చనీయాంశంగా మారింది. పాలకొల్లు నియోజకవర్గంలో జనసేన అనధికార ఇన్ఛార్జిగా కొనసాగుతున్న పార్టీ ప్రచార కమిటీ చైర్మన్ బన్నివాసు నియోజకవర్గంపై దృష్టి సారించలేకపోతున్నారట. దీంతో తమ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి జన సైనికులకు ఎదురవుతోందట. ఇప్పటికైనా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాలకొల్లు నియోజకవర్గంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి పూర్తిస్థాయి ఇన్ఛార్జిని నియమించి పార్టీని బలోపేతం చేయాలని జనసైనికులు కోరుతున్నారు. మరి జనసేనాని పవన్ కళ్యాణ్ తదుపరి యాక్షన్ ఎలా ఉండనుందో చూడాలి.